మతోన్మాదం అంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియోని వీక్షిస్తున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మరి గత నిన్నటి దినంలో ఒక ఇష్యూ జరిగింది ఇక్కడ తిరుపతిలో. ప్రొఫెసర్ చెంగయ్య గారిని బజరంగ్ దళ్ గుండాలు కొంతమంది ఆయన మీద దాడి చేసి, ఆ తర్వాత ఆయన కాలర్ పట్టుకొని బయటికి తీసుకురావడం, కొట్టడము, దుర్భాషలాడడము, అలాగే అంత మాత్రం కాకుండా ఆయన కారును కూడా ధ్వంసం చేశారు. కనుక ఇటువంటి ఈ చర్యలన్నింటినీ కూడా మేము Christian joint action committee తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. కనుక ఇటువంటి పరిస్థితులు మరి రాష్ట్రంలో ఎక్కడ జరిగినా Christian joint action committee వాళ్ళ పక్షంగా నిలబడి మరి ఇటువంటి చర్యల్ని ఖండిస్తూ ఉంటుంది. కనుక ఈ సమయంలో మన గౌరవ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు చక్కని పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి సూపర్ సిక్స్లు అన్నీ కూడా అమలు చేయాలని ఆయన ఎంతో ప్రయాసపడుతున్నారు. మరి అంత మాత్రం కాకుండా మరి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా, ఆయన కూడా ఎంతో ప్రయాసపడుతున్నారు. మరి ఇంత మరి బాగా ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి ఈ సమయంలో కొంతమంది మరి మతోన్మాదులు క్రైస్తవుల మధ్య, హిందువుల మధ్య, మరి ముస్లింల మధ్య గొడవలు రేపి ఉన్నటువంటి సామరస్యతను లేకపోతే ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టడానికి చూస్తున్నారు. కానీ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా అన్నదమ్ముల వలె ఈ యొక్క మరి దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా జీవించేటువంటి పరిస్థితులు మరి ఉన్నప్పటికీ ఇటువంటి పరిస్థితులు తీసుకొని వస్తున్నారు. కనుక వీటన్నిటి కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి గౌరవ దైవజనులందరూ కూడా, CJACలో ఉన్నటువంటి గౌరవ దైవజనులందరూ కూడా మేమందరం కూడా ఈ సమయంలో మరి ఇక్కడికి వచ్చి ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాము. కనుక మీరు ఈ విషయంలో కఠినమైనటువంటి, న్యాయపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు బాధితులపైన తీసుకోవాలి. వాళ్ళు ఉన్నటువంటి సాక్షి పేపర్ న్యూస్ ఆధారంగా, అలాగే కొన్ని వీడియోల బిగ్ టీవీ ఆ వీడియోలో యూట్యూబ్లో వచ్చింది. దాని యొక్క ఆధారంగా మేము ఈ మాటలు మీకు తెలియచేస్తా ఉన్నాము. కనుక ఈ రాష్ట్రం అంతటా కూడా మరి కొంతమంది మతోన్మాదులు, బజరంగ్ దళ్, విహెచ్పి, అలాగే మరి ఆర్ఎస్ఎస్ మతోన్మాదులు చేరి ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మరి క్రైస్తవుల మధ్య, హిందువుల మధ్య, ముస్లింల మధ్య ఉన్న ఐక్యతను చెడగొట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కనుక వీటన్నిటి కూడా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఖండిస్తూ ఉంది. కనుక ఈ సమయంలో మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ దైవజనులందరూ కూడా కొంతమంది మాట్లాడతారు ఈ విషయమై. ఈ సమయంలో మన గౌరవ దైవజనులైనటువంటి పాల్ మనోహరం గారు, ఆయన CJAC యొక్క నియోజకవర్గ ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉన్నారు వెంకటగిరి నియోజకవర్గానికి. ఈ సమయంలో గౌరవ దైవజనులు మాట్లాడతారు.
క్రీస్తు నామములో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ వందనాలు. మరి నిన్నటి దినం జరిగినటువంటి ఎస్వి యూనివర్సిటీలో హెచ్ఓడిగా పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ చెంగయ్య గారిపై జరిగినటువంటి అమానుష చర్య, ఎందుకంటే తను డ్యూటీలో ఉన్నప్పుడు అతనిని బజరంగ్ దళ వ్యక్తులు అతనిపై చేయి చేసుకున్నారని మాకు సాక్షి పేపర్ ద్వారా మేము చూసాము. మరి ప్రత్యక్షంగా సాక్షి పేపర్లో మత ప్రచారం చేస్తున్నాడని చెప్పి అతని మీద దుర్భాషలాడి అతని చేయి చొక్కా పట్టుకొని అతన్ని బయట లాగి బయటికి తీసుకెళ్లారు. అదేవిధంగా తన కారును కూడా ధ్వంసం చేశారు. మరి ఈ సమయంలో మేము క్రైస్తవులుగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా, తిరుపతి జిల్లా చైర్మన్గా నేను, నా పేరు కేసీ ప్రేమసుందరం, దీనిని వ్యతిరేకిస్తున్నాము. మరి ఒకసారి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండాలని మరి మనసావాచా కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా చక్కగా పరిపాలన కొనసాగిస్తున్నటువంటిప్పుడు, లౌకిక రాజ్యంలో ఉన్నటువంటిప్పుడు ఇటువంటి సమస్యలను మరి అధికారులు, మరి ఎస్వి యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా మరి దీని మీద మంచి ఆలోచన చేసి మరి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని ముగిస్తున్నాను.